హరి ఓం, జై శ్రీరామకృష్ణ. శ్రీకృష్ణుడిని ఆంజనేయుడు కలిశాడా? నేటి బేతాళ ప్రశ్నలు. నేటి బేతాళ ప్రశ్నలు. శ్రీకృష్ణుడిని ఆంజనేయుడు కలిశాడా? విక్రమార్కుడు పట్టు వదలకుండా మళ్ళీ ఆ చెట్టు వద్దకు వెళ్ళాడు. ఆ మానుపై ఉన్న శవాన్ని భుజంపై వేసుకుని మెల్లగా శ్మశానం వైపు నడవసాగాడు. శవంలోని బేతాళుడు ఆ మహారాజు మౌనాన్ని భంగం చేయాలన్న ప్రయత్నంలో భాగంగా ఓ సందేహాన్ని ఇలా వ్యక్తం చేశాడు. విక్రమార్క, మన ఇతిహాసాలు పురాణాలు కొన్నిసార్లు గందరగోళాన్ని సృష్టిస్తూ ఉంటాయనిపిస్తుంది. మన ఇతిహాసాలు పురాణాలు కొన్నిసార్లు గందరగోళాన్ని సృష్టిస్తూ ఉంటాయనిపిస్తుంది. ముందే నాలాంటి వాళ్ళ మెదడుకు చురుకుదనం తక్కువ, మావి మొద్దుబుర్రలు. ఆ కథల్ని అందులోని పాత్రల్ని గుర్తుపెట్టుకోవటమే కష్టం. అలాంటిది ఒకే పాత్రను తీసుకొని ఎక్కడెక్కడో ప్రస్తావిస్తే ఎలా అర్థం చేసుకునేది? మొన్న ఇద్దరు పండితులు శ్మశానంలో మాట్లాడుకుంటూ శ్రీకృష్ణుడిని ఆంజనేయుడు కలిశాడని, ఇద్దరి మధ్య ఏవో సంభాషణలు జరిగాయని చెప్పుకుంటున్నారు. హనుమంతుడిదేమో త్రేతాయుగం, శ్రీకృష్ణుడిదేమో ద్వాపరయుగం. మరి వారిద్దరు ఎలా కలిశారంటావు? ఈ కలయిక సాధ్యపడుతుందా అంటేనేమో అన్నామంటారు. మరి ఈ అయోమయమేంటి? వీటికి సమాధానాలు తెలిసి కూడా చెప్పలేకపోయావా? నీ తల 1000 ముక్కలవుతుంది అన్నాడు. బేతాళుడు ఈ సందేహాలకు విక్రమార్కుడు మందహాసం చేస్తూ ఇలా సమాధానం చెప్పసాగాడు. బేతాళ, మన ధర్మంలో ఎక్కడా అయోమయము లేదు. మన సనాతన ధర్మానికి సంబంధించిన గ్రంథాలు ఎన్నో రహస్యాలతో కూడుకున్నవి. అన్నింటినీ సమన్వయపరుచుకుంటేనే అర్థమవుతాయి. ముఖ్యంగా ఆ పాత్రల్ని కలియుగ ధర్మంతో పోల్చి చూడకూడదు. అలాగే కొన్ని ఇతిహాస పురాణ పాత్రలు కూడా ముఖ్యంగా ఆ పాత్రల్ని కలియుగ ధర్మంతో పోల్చి చూడకూడదు. ముఖ్యంగా ఆ పాత్రల్ని కలియుగ ధర్మంతో పోల్చి చూడకూడదు. అలాగే కొన్ని ఇతిహాస పురాణ పాత్రలు కూడా. ఆంజనేయుడు త్రేతాయుగం వాడైనా ఆయన చిరంజీవి, అన్ని యుగాల్లో ఉన్నాడు, ఉంటాడు. భారత యుద్ధములో అర్జునుని రథం మీద జెండపై ఉన్నవాడు ఆ మారుతియే. ఒకమారు కృష్ణార్జునులు నదీ తీరములో వ్యాహాలు చేస్తున్నప్పుడు ఆ పార్థుడు, కృష్ణ, శ్రీరాముడు గొప్ప విలువిద్య ప్రవీణుడు కదా, తన ధనుర్విద్యతో సముద్రంపై వారధి నిర్మించవచ్చు కదా, మరి వానరమూక సహాయంతో రాళ్లను చెట్లను ఉపయోగించి ఎందుకు వారధి నిర్మింపజేశాడు అని అడిగాడు. అప్పుడు ఆ పార్థసారథి తన సహజమైన చిరునవ్వుతో, నీ సందేహాన్ని తీర్చగలవాడు హనుమంతుడే అంటూ ఆంజనేయుడిని స్మరించాడు.
వెంటనే ఆ కపిశ్రేష్ఠుడు అక్కడ ప్రత్యక్షమయ్యాడు. అర్జునుని సంశయాన్ని తీర్చమని శ్రీకృష్ణుడు ఆంజనేయసుతుడిని సూచించాడు. హనుమంతుడు అర్జునునితో ఆ పక్కనే ఉన్న నదిపై తన బాణాలతో వంతెన కట్టి చూపించమని అడిగాడు. అంబులతో అర్జునుడు నదిపై వారధి కట్టి చూపించాడు. వెంటనే ఆ కపీంద్రుడు ఆకాశంలోకి ఎగిరి ఆ వంతెనపై దూకాడు. అది కాస్త విరిగిపోయింది. అటుపైన అర్జునుడు ఈసారి తన బాణాలతో చాలా బలోపేతమైన వారధిని నిర్మించాడు. ఈ మారు కూడా మారుతి పైకి ఎగిరి దాని మీదకు దుమికాడు. వెంటనే అది విరిగిపోయింది. చివరిసారిగా అది దృఢమైన వారధిని కడతానని, అది వినగా కూడా విరిగితే అగ్ని ప్రవేశం చేస్తానని శపథం పూనాడు అర్జునుడు. అప్పుడు శ్రీకృష్ణుడు జోక్యం చేసుకోవాల్సి వచ్చింది. ఈ మారు ఆ కిరీటి నిర్మించిన వంతెన కింద శ్రీకృష్ణ పరమాత్మ కూర్మరూపం దాల్చి ఆధారంగా నిలిచాడు. అలాగే శ్రీకృష్ణుడు సంధి కుదుర్చుకునేందుకు కౌరవుల దగ్గరకు రాయబారిగా వెళ్ళినప్పుడు పలికిన మాటల్ని తిరుపతి వెంకట కవులు పద్యాలుగా రాశారు. వాటిలో జెండాపై కపిరాజు అన్న పద్యం విన్నావు కదా. భవిష్యత్తులో ఆంజనేయుని సాక్షిగా మహాభారత యుద్ధం జరగబోతుందని కృష్ణుడు హెచ్చరించాడు. గురుదేవులు రామకృష్ణ పరమహంస కూడా శ్రీకృష్ణ ఆంజనేయ సమాగమనం నుంచి తరచూ ప్రస్తావిస్తూ ఉండేవారు. ఒక సందర్భంలో ఆంజనేయుడు ద్వారకకు వచ్చి నేను సీతారాములను దర్శించాలి అన్నాడు. అప్పుడు కృష్ణుడు రుక్మిణితో నువ్వు సీతగా రూపం ధరించు, లేకపోతే ఆంజనేయుడు మనల్ని విశ్వసించడు అన్నాడని వివరించాడు శ్రీరామకృష్ణులు. ఇలా విక్రమార్కుని మౌనభంగం కలగ్గానే బేతాళుడు తిరిగి చెట్టెక్కేశాడు.
జై శ్రీరామకృష్ణ.